ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించుచుండగా నీ వాక్యపు వెలుగులోంచి మాతో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనము. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము మూడవ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనల్ని ఏ ప్రేమతో ప్రేమిస్తున్నాడంటే శాశ్వతమైన ప్రేమ. ఈ లోకంలో మనం చూసినప్పుడు అనేక మంది అనేకమైన రకాలైనటువంటి ప్రేమలను మనం చూస్తూ ఉంటాము. అవేమీ శాశ్వతమైన ప్రేమలు కాదు. పరిస్థితులను బట్టి చూపించే ప్రేమ, రకరకాల ప్రేమలు ఈ లోకంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో ఏది శాశ్వతమైన ప్రేమ కాదు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, దేవుడు ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నాడంటే, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుచున్నాను. ఎవరిని ఆయన ప్రేమిస్తున్నాడంటే మనల్ని ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఎందుకు ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడంటే ఆయన మనల్ని సృజించాడు కాబట్టి, ఆయన మనల్ని నిర్మించాడు కాబట్టి, ఆయన మనల్ని కలుగు చేశాడు కాబట్టి ఆయన మన పట్ల ఎలాంటి ప్రేమ చూపిస్తున్నాడంటే శాశ్వతమైన ప్రేమ. కానీ ఈ వాక్యం వింటున్న మనము చాలాసార్లు దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు, దేవుడు నాకు సహాయం చేయట్లేదు అని ఆలోచన చేస్తూ ఉంటాం. ఎందుకు ఆ విధంగా మనం ఆలోచన చేస్తామంటే, మనము ఒక లాంటి ప్రేమ కావాలని మనం ఆశ కలిగి ఉంటాం. కానీ దేవుడు చూపిస్తున్నటువంటి శాశ్వతమైన ప్రేమను మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఈ లోకంలో రకరకాల ప్రేమలు చూసినటువంటి మనము, రకరకాల ప్రేమల గురించి తెలిసినటువంటి మనము ఈ లోకానుసారమైన ప్రేమను దేవుని దగ్గర నుంచి ఆశిస్తూ ఉన్నాం. కానీ దేవుడు ఈ లోకంలోని ప్రేమ కాదు, కానీ శాశ్వతమైన ప్రేమతో నిన్ను నన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు, కానీ మనము ఈ లోకంలో ప్రేమ కోసం ఆశపడుతూ ఉన్నాం. దేవుని ప్రేమను మనము తెలుసుకోలేకపోతున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను ఎవరూ ప్రేమించట్లేదని, నేను ఎవరి ప్రేమను పొందుకోలేకపోతున్నామని దిగులులో ఆలోచిస్తున్నవేమో, దిగులుతో ఉన్నావేమో. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమను మనం పొందుకునే వారిగా ఉండాలి. ఆయన ప్రేమను మనం ఆస్వాదించే వారిగా ఉండాలి. అంటే ఆయన మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. ఎప్పుడైతే ఆయన మాటకు లోబడి మనం జీవిస్తామో ఆయన ప్రేమించేటువంటి ప్రేమను మనము చూడగలుగుతాం. దేవునామానికి మహిమ కలుగును గాక. నేను శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తా ఉన్నాను. ఆయన ప్రేమ ఎలా ఉంటుందో మనం చూడాలి అంటే ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి, ఆయన మాటకు మనం లోబడాలి. ఆయన ప్రేమను తెలుసుకోవాలంటే, ఆ శాశ్వతమైన ప్రేమను తెలుసుకోవాలంటే ఆయనతో మనం ఏకీభవించాలి. అప్పుడే ఆ ప్రేమ మనకి తెలుస్తుంది. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని వాక్యమును బట్టి దేవుని వాక్యమును బట్టి హెచ్చరిస్తా ఉన్నాను. ఈ లోకంలో ఎలాంటి ప్రేమను పొందుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు, నీ ఈ లోకంలో ఎలాంటి ప్రేమ కోసం నువ్వు పరుగులు పెడుతున్నావు, అవన్నీ వ్యర్థము. కానీ దేవుడు ప్రేమించేటువంటి ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఈరోజు ఒంటరిగా కుమిలిపోతున్నావా, నలిగిపోతున్నావా, నన్ను ప్రేమించేవారు లేరు నిరాశలో ఉన్నవేమో, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తా ఉన్నాను. కాబట్టి దేవుడు ప్రేమించేటువంటి శాశ్వత ప్రేమను మనం తెలుసుకుని ఆ ప్రేమను మనం అనుభవించడానికి దేవుడు కృప మనకు చూపించును గాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తానని మాట్లాడు. అవును ప్రభువా, ఈ లోకంలో మేము నిరాశలో ఒంటరితనంలో ఉంటుండగా ప్రభువా, నీ శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని నింపి జీవింపచేయమని యేసునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.